ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్తో అయితే వచ్చేసాను. ఇది మనకి 30 into 45 సైజ్లో ఉంటుంది. అండ్ మనకి ఇవన్నీ హౌసెస్ సేల్కే ఉన్నాయండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా అయితే వస్తుంది. డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కవర్ చేస్తాను చూడండి. మనకి మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది ఇంటికి. అండ్ మంచి మెటీరియల్ యూజ్ చేసి అయితే ఈ ఇంటిని కట్టడం జరిగిందండి. అండ్ ఈ ఏరియాలో మనకి హౌసెస్ అనేవి చాలా కడుతున్నారు.
మీరు కనుక ఇప్పుడు.
ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నట్లయితే ఈ ఏరియా మీకు అయితే మంచిగా ఉంటుంది. సో డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఇది మనకి 2 BHK house అండి. ఇల్లు అయితే 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా కట్టడం జరిగిందండి. అండ్ మీకు ఈ ఇంటి పైన దాదాపు 75% నుండి 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అంటే అది మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది అనుకోండి. కాకపోతే ఇంటికైతే మీకు లోన్ అనేది వస్తుంది. ఇది మనకి సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. సో సౌత్ ఫేసింగ్ హౌస్కి మనకి పార్కింగ్ ప్లేస్ నుండి లోపలికి ఎంట్రన్స్ అయితే ఒక డోర్ ఉంటుంది. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి అయితే మనకి ఈస్ట్ ఫేసింగ్ నుండి మెయిన్ డోర్ అయితే లోపలికి ఇవ్వడం జరిగిందండి. అండ్ ఈ ఇంటికి మనకి ఇంకా బోర్ వాటర్ ట్యాంక్ కూడా ఉంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి కొర్రముల్ల వెళ్ళే రూట్లో అయితే ఉంటుందండి. శ్రీ రేణుక ఎల్లమ్మ కాలనీలో అయితే ఉంటుంది ఇది. అంటే లొకేషన్ ఎగ్జాక్ట్గా అంటే మీకు కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మా వెబ్సైట్ లింక్ ఇచ్చాను. దాంట్లో డైరెక్ట్గా మీకు లొకేషన్ అయితే ఇచ్చేయడం జరిగింది. అంటే క్లియర్గా మీకు గూగుల్ మ్యాప్ ఎగ్జాక్ట్ పిన్ అయితే ఇచ్చేసాను. సో ఒకసారి క్లిక్ చేసి చూడండి ప్లీజ్ దయచేసి. అండ్ ఇది మనకి పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్లో ఈజీగా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇక ఇంటి ముందు మనకి ఒక 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి చూస్తున్నారు కదా, ఇది హాల్ అండి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ దీంట్లో మనకి మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అవన్నీ చూపిస్తాను. మీరైతే ప్రస్తుతానికి హాల్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంది హాల్ అయితే. అండ్ ఇక్కడ మనకి టీవీ స్పేస్ అయితే వస్తుంది. టీవీ స్పేస్ వెనకాల మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. అండ్ దాంట్లో మనకి ఇండియన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూంలో అయితే మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమే చాలా స్పేషియస్గా ఉంది చూడండి మీరు. చాలా రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా వచ్చాయండి ఈ ఇంట్లో. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 75 lakhs అయితే చెప్తున్నాను. స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది. మనకి 30 into 45 సైజ్లో అయితే ఉంది ఇల్లు. డైమెన్షన్స్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంది. ఇల్లు మనకి 100% వాస్తు క్లియర్ టైటిల్గా అయితే ఉంది. ప్రైస్ మనకి 75 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. మంచి మెటీరియల్ యూస్ చేసి కట్టిన ఇల్లు అండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇటువంటి హౌసెస్ కోసం చూస్తున్న వాళ్ళకైతే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు కూడా కొత్త కొత్త హౌసెస్ తీసుకొస్తూనే ఉంటాను. Thank you for watching అండి. జై హింద్. Thank you.